గురువులు పూజించడం మన దేశ సంస్కృతి అని సాహిత్య రంగంలో తెలుగు విశిష్ట పురస్కారం పొందిన కుర్ర ప్రసాద్ అన్నారు. స్థానిక ఏకేవి కాలేజీలో గురు పౌర్ణమి సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు.
గురు పూర్ణిమ సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున అధ్యక్షులు శ్రీనివాసరావు గారి అధ్యక్షతన గురు పూజోత్సవ కార్యక్రమం జరగటం అనేది చాలా ఆనందదాయకం. పెద్దలిద్దరు చెప్పారు, గురువుని గౌరవించుకున్నట్లయితే మన సంపూర్ణమైన జీవితాన్ని మన చివరాఖరి వరకు మనం పొందొచ్చు. ఉదాహరణకి ఈ ఆంధ్రకేసరి మీరందరూ ఆంధ్రకేసరి విద్యా కేంద్రమేనా? అందరు జూనియర్ ఇంటరా, సీనియర్ ఇంటరా? Junior inter. నేను 1986, 87, 88, 89 ఈ 2 సంవత్సరాలు, 86, 87, ఆ 2 సంవత్సరాలు కూడా ఇక్కడ జూనియర్ ఇంటర్ చదివాను, ఇంటర్మీడియట్. అయితే ఆ రోజు ఈ కాలేజీలో చదవడం వలన మన భారతీయ సంస్కృతి ఏంటి, సనాతన ధర్మం ఏంటి, ఇతరులు ఎలా గౌరవించాలి, మనం సమాజంలో ఏ విధంగా గౌరవం పొందాలి, ఈ 3 పాయింట్లు నేర్చుకున్నాను. ఏదో మీరు ప్రతిరోజు కాలేజీకి వెళ్ళటం, ఆ మాస్టర్ చెప్పేది ఒక 50 మంది ఉంటే ఒక 30 మంది వింటాం, 20 మంది ఎందుకు కూర్చున్నామా ఎందుకు వచ్చామని వెళ్ళిపోవటం కాకుండా మన గురువు గారు మనకేం చెప్తున్నారు, మనం ఏం వింటున్నాం, ఆయన చెప్పేది మనకు అర్థమవుతుందా లేదా, కనీసం ఎప్పుడన్నా వింటున్నారా లేదా, వింటున్నారా? మన గురువు గారు మనకేం చెప్తున్నారు, మనం ఏం వింటున్నాం, ఆయన చెప్పింది మనకు అర్థమవుతుందా లేదా, అర్థం కాకపోతే మళ్ళా గురువు గారిని ఏం చెప్పారు గురువు గారు నాకు అర్థం కాలేదు మళ్ళీ చెప్పండి అని ఏ రోజైతే మీరు ప్రశ్నిస్తారో ఆ రోజున మీలో నిజమైన విద్యార్థి ఉన్నాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. మీరు ఆంధ్రకేసరి విద్యా కేంద్రంలో చేరారంటే ప్రకాశం జిల్లాలో కేసరి లాంటి కాలేజీ ఇది, ఒక సింహం లాంటి కాలేజీ. వీరుడాంధ్ర కేసరి తుపాకీ గుళ్లకు రొమ్ము చూపి ఆ రోజున బ్రిటిష్ వారిని గడగడలాడించిన ఆంధ్రకేసరి పేరు మీద ఉన్న కాలేజీ మీద మీరు విద్యాభ్యాసం చేస్తున్నారు. మీ అందరూ కూడా కేవలం విద్య కాదు, ఆయనలాగే ఒక పౌరుషాన్ని, ఒక గౌరవాన్ని, ఓ మర్యాదను ఉండాలి. ఉండాలంటే ఏం చేయాలి? ప్రతిరోజు చదవాలి. చదవడం అంటే కష్టపడి చదవడం కాదు, ఇష్టపడి చదవాలి. ఎప్పుడైతే ఇష్టపడి చదువుతారో, మీరెంత బాగా చదువుతారో భవిష్యత్తులో మీ తల్లిదండ్రుల్ని అంత జాగ్రత్తగా చూసుకోవచ్చు. ఇప్పుడెంత లేజీగా ఉంటారో, ఇప్పుడంత జాగ్రత్తగా చదవరో, జీవితాంతం ఆ రాలిపోయే పండుటాకులు మీ తల్లిదండ్రుల మీద మీరు ఆధారపడవలసి ఉంటుంది. మీరు డిగ్రీ అయిపోయిలో మీకు ఉద్యోగం రావాలి. ఉద్యోగం రావాలంటే ఏం చేయాలి? ప్రతిరోజు పాఠం చదవాలి, కష్టపడి కాదు, ఇష్టపడి చదవాలి. కాలేజీకి పోవడం అంటే అదేదో సినిమా పోయినంత ఆనందంగా రావాలి. నిద్ర లేవడం కూడా బద్ధకంగా లేవడం కాదు, ప్రతిరోజు ఆనందంగా లేవాలి. ప్రతి అక్షరం నేర్చుకోవాలి, ప్రతి పాఠాన్ని నేర్చుకోవాలి. ఆ విధంగా నేర్చుకున్నట్టయితే మనం కూడా భవిష్యత్తులో ఒక మంచి ఉత్తమ పౌరుడిగా, ఉత్తమ బాధ్యత గల వ్యక్తిగా మనం మారచ్చు అన్నమాట. ఉదాహరణకి ఆ రోజుల్లో నేను ఇంటర్మీడియట్ చదివే రోజుల్లో మాకు రామశంకర్రావు గారు తెలుగు లెక్చరర్ ఉండేవాడు. ఆయన మునివాహనుడు అనే నాటకం కొలకలూరు ఇనాక్ గారు, తెలుగు ఉందా మీకు? ఆ నాటకంలో కొన్ని పాయింట్లు ఇప్పుడు కూడా నేను గుర్తుపెట్టుకొని ఉన్నాను. అందులో మునివాహనుడు అంటే మునిని వాహనంగా చేసుకొని శ్రీరంగనాథుడిని, ఆ దేవుణ్ణి దర్శిస్తారు తిరుప్పాని ఆయన. తిరుప్పాని అనేవాడు దళితుడని, అంటరానివాడని చెప్పి ఆ రోజుల్లో ప్రచారం ఉండేది. ఆయన దేవుణ్ణి దర్శించాలి. అక్కడ ఉండే పూజారి లోకసారంగ ముని అని ఆయన, నువ్వు దేవుణ్ణి చూడటానికి వీల్లేదు, నువ్వు లోపల రావడం లేదంటే ఆ దేవుడు ఏం చేస్తాడు, ఈ పూజారి భుజాల మీద నువ్వు లోపలికి రా అని చెప్పి తీసుకుని రా అని చెప్పి అన్న సందర్భం అన్నమాట. అప్పుడు ఆ లోకసారంగ ముని ఏమంటాడంటే, ఈ భుజాల ఈ కావేరి తీర్థభాండ సంభరణ సంభావితాలు అంటాడు. ఈ మాట ఇప్పుడు నేర్చుకోలే, అప్పుడు నేర్చుకున్నాను నేను. మరి ఎలా? అట్లనే హరిబాబు అని సివిక్స్ లెక్చరర్ ఉండేవాడు. ఆయన మన భారత రాజ్యాంగం గురించి చెప్పేవాడు అనమాట. ఆ భారత రాజ్యాంగం చెప్పేటప్పుడు ఎవరైనా కొంతమంది వెళ్ళలేదనుకోండి, దగ్గరకు వచ్చి అంతనే పెట్టేమని కొట్టేవాడు. ఏంట్రా వింటే తమాషా అని. ఈ రోజులు కొడితే మీరు ఊరుకోరు. ఆ రోజులు మనం కొట్టడం కాదు, అతి దారుణంగా ఎండలో నుంచో పెట్టేవాళ్ళు. ఆ భారత రాజ్యం అంటే ఏందో తెలుసా మీకు? సర్వసత్తాక లౌకిక గణతంత్ర శ్రేయోవాద సామ్యవాద రాజ్యాంగం మనది. మరి ఈ నాలుగు లైన్లు ఎలా గుర్తున్నాయి? ఆనాడు ఆ హరిబాబు గారు చెప్పినప్పుడు నేను శ్రద్ధగా విన్నాను కాబట్టి నా మెదడులో ఇప్పుడు కూడా.
కూడా మీకు చదువు చెప్పే లెక్చరర్ కొదవలేదు. ప్రతి ఒక్క మాస్టర్ కూడా హృదయంతో చెప్తాడు, అని వినాల్సిన బాధ్యత మీ మీద ఉంది. తరగతి గదులే తరగని నిధులు. తరగతి గదులు ఎప్పుడైతే సంస్కారవంతంగా బాగా ఉధృత స్థాయిలో విజ్ఞానాన్ని నేర్చుకునే పరిస్థితి ఉంటే అవి తరగని గదులుగా మన భావి భారత దేశానికి ఎంతో ముందుకు వెళ్ళే సందర్భం ఉంటుందన్నమాట. మీరందరూ కూడా మరి ఈ విధంగా మీరందరూ కూడా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇష్టంగా ప్రతి గురువు గారిని గౌరవంగా చూసుకుంటూ ఆయనలో ఒక దేవుడు, గురువు అంటే ఎవరో కాదు, మనలో మన తల్లిదండ్రులు మనకి ఈ యొక్క జీవితాన్ని ప్రసాదిస్తే మనం ఎలా జీవించాలి, సమాజంలో ఎలా ఉండాలి, ఏ విధంగా గౌరవంగా బ్రతకాలి అని నేర్పేవాడు గురువు. మరి అటువంటి గురువుని దేవుడితో సమానంగా చూసుకుంటూ మీకు తెలియని ఆయన ద్వారా తెలుసుకుంటూ మంచి స్థాయిలో ఎదగాలని చెప్పి మీ అందరికీ మంచి ఉన్నత ఉద్యోగాలు.